ఇప్పుడు ఈ బాల విహారం అనేది లేదు, వెనకాల కూడా వైద్య విహారం అనేది కూడా లేదు. అప్పుడు ఓన్లీ మందిరం ఉండేది. ఆ మందిరం కూడా ఇప్పుడున్న మందిరానికి లోపల మందిరం ఉంది. ఇప్పుడు తర్వాత వెనకాల ఎక్స్టెన్షన్ చేశారు 3 గదులు, తర్వాత సైడ్స్ ఎక్స్టెన్షన్ చేశారు, తర్వాత ముందు ఒక 3 గదులు వరండా ఎక్స్టెన్షన్ చేశారు. అప్పుడు నేను ఉన్నప్పుడు పాత మందిరం ఉండేది. ఆ మందిరంలో కూడా స్వామివారిది ఇప్పుడు పైన మనకు లైబ్రరీలో ఉన్న మన స్వామివారి యొక్క మన పీఠ ఉండేది, ఏది మన గోపురాలు ఉండేది. తర్వాత మనకు ఎప్పుడైతే 95లో మొట్టమొదటిసారిగా మందిరాన్ని మన రాంప్రసాద్ గారు రావడం జరిగింది కన్వీనర్గా. వచ్చిన క్రమంలో మందిరాన్ని దీన్ని పెంచాలనే ఆలోచన అనేది మొట్టమొదటిసారిగా అప్పుడు రావడం జరిగింది. అదే సమయంలో ఆ రోజుల్లో మనకు మందిరంలో ముఖ్యంగా సత్యసాయి సేవా సంస్థలు ఎలా ఉండేవి అంటే ప్రతి గురువారం గుల్లరాములు గారి ఇంటికాడ నగర సంకీర్తన భజన ఉండేది. మేము అక్కడ డిగ్రీ చదివేటప్పుడు ఫస్ట్ ఇయర్లో అక్కడ అటెండ్ అయ్యేవాడిని. తర్వాత ఆదివారం వచ్చేసరికి మందిరంలో మార్నింగ్ 9 to 10 భజన ఉండేది. సో ఆ విధంగా మనం అటెండ్ అయ్యేవాళ్ళము. ఎప్పుడైతే మనకు తర్వాత ప్రతి ఆదివారం కూడా ఒక 90 ప్యాకెట్లు నారాయణ సేవకి అంటే అన్నము పప్పు కలిపి ఒక కవర్లో పెట్టేవాళ్ళము. కవర్లో పెట్టి ఒక 90 మంది నారాయణలకు రైల్వే స్టేషన్ దగ్గర అక్కడ పంపిణీ చేసేవాళ్ళం. నారాయణకు ప్యాకెట్ పంపిణీ ఉండేది. నేను ఆ సేవ సర్వీస్లో కూడా పాల్గొనేవాడిని. తర్వాత కొద్ది కాలం తర్వాత ఈ మనకు ఇక్కడ మెడికల్ సర్వీస్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అప్పుడు డాక్టర్ రంగయ్య గారు, డాక్టర్ విశ్వనాథం గారు, డాక్టర్ రాజారావు గారు కలిపి మొట్టమొదటిసారిగా అలోపతి మెడిసిన్ మొట్టమొదటిసారిగా 95లో నేను అప్పటికి రావడం మందిరంలోకి వచ్చాను. వచ్చిన తర్వాత అది ప్రారంభమైంది. అప్పుడు మనకు మందిరం ఎదురుగా ఉన్న స్థలంలో అక్కడ బెంచ్లు వేసి టేబుల్స్ వేసి స్టార్ట్ చేసేవారు. తర్వాత దాంతో పాటుగా సైమల్టేనియస్గా హోమియోపతి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు హోమియోపతిలో కొప్పు ధనమూర్తి గారు ఉన్నారు, సో డివోటీ, ప్రస్తుతం స్వామిలో ఐక్యమయ్యారు. తర్వాత గెల్ల రాజేశ్వర గారు తర్వాత రావడం జరిగింది. సో ఆ విధంగా మొట్టమొదట వైద్య సేవా కార్యక్రమాలు ప్రారంభమైనాయి. నారాయణ సేవ, తర్వాత వైద్య సేవ. వైద్య సేవని ఇంకా కొంత విస్తృతం చేస్తూ తర్వాత మందిరాన్ని కూడా పెంచడం జరిగింది. మందిరాన్ని నూతన మందిరాన్ని ఏర్పాటు చేసే క్రమంలో అంతకుముందు చిన్న చిన్న టైల్స్ తోటి ఉండేది మందిరంలో, ఒకటి గ్రానైట్ తోటి, తర్వాత మార్బుల్ తోటి రాజస్థాన్ నుంచి మార్బుల్స్ తీసుకొచ్చి మందిరాన్ని ఒక గోపురం, గాలి గోపురం ఏర్పాటు చేసుకోవడం, ముందు స్వామికి సంబంధించిన ఆర్చ్ ఏర్పాటు చేసుకుని ఇవన్నీ ఎక్స్టెన్షన్ కూడా తర్వాత ముందు దానికి సంబంధించిన ప్లాట్స్ ఉన్నప్పుడు మనం ఉండేవి కావు, ఒకటే ప్లాట్ ఉండేది.